ఓం శ్రీ గురువే నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం సర్వమంగళాయ నమః. ఈరోజు ఈరోజు నుంచి రేఖలు, హస్త రేఖలు, లాభాలు, నష్టాలు, వాటిని బేరీజు వేసుకొని ఏ విధంగా మన జీవితాన్ని ముందుకు నడిపించుకోవాలో ఆ విధంగా చెప్తాను. ఇప్పుడు మీకు గ్రహాలు బాగలేవని తెలియాలంటే, మీకు గ్రహాలు బాగలేవు, అనుకూలంగా లేవు అన్నప్పుడు ఆరోగ్య సమస్యలు కానీ వస్తుంటే గ్రహాలు బాగలేవు అంటే ఈ విధంగా ఈ ఆయుష్ రేఖలో ఈ విధంగా జా గ్యాపులు ఉన్నా, కటింగ్ చిన్న చిన్న ఏర్పడి ఉన్నా మీకు గ్రహాలు బాగలేవు. ఆ గ్రహాలు దేనికి సంబంధించి అంటే ఆరోగ్యం మీద ప్రభావం చూపుతున్నాయి. కాబట్టి గ్రహాలు బాగలేనప్పుడు ఈ యొక్క ఆయుష్ రేఖ మీద ఈ విధంగా గ్యాపులు ఏర్పడినా, కత్తిర్లు ఏర్పడినా ఏర్పడినా మీకు గ్రహ బలాలు బాగలేవు. అంటే ఆస్ట్రాలజీ ప్రకారము మీ గ్రహాలు బాగలేవు అంటే ఈ చేతిలో ఈ విధంగా ఏర్పడి ఉంటాయి, చూసుకోండి. అంటే ఆరోగ్య సమస్యలు వస్తున్నాయంటే మీ గ్రహాలు బాగలేవు, హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తుంటాయి. కాబట్టి జాగ్రత్తగా గ్రహశాంతులు చేయించుకొని తగిన ట్రీట్మెంట్ చేసుకుంటూనే గ్రహశాంతులు చేయించుకుంటే గ్రహాల చుట్టూ తిరగడం, నవగ్రహాల చుట్టూ తిరగడం చేస్తే మీ ఆరోగ్యం కుదుట పడుతుంది. ఎక్కువగా ఆరోగ్య సమస్యలు అనేది శని దోషం వల్ల వస్తుంది. శని దోషం అంటే ఓవర్ కాన్ఫిడెన్స్ వల్ల ఆ గ్రహాలు కాదు ఈ గ్రహాలు కాదు అనుకున్నప్పుడు ఈ విధంగా వస్తుంటుంది. ఇంకో చూడండి, అదేవిధంగా చూడండి ఇంకా అయితే ఈ గ్రహశాంతులు పోయాయి అని తెలియాలంటే ఈ రేఖలు ఏమవుతాయంటే గ్యాప్లు ఉన్నాయి కదా, ఈ గ్యాప్ రేఖలు ఏమవుతాయంటే క్రమేపీ ఇలా పొడుగు పెరిగిపోతాయి. ఒకరు కలుసుకోకపోయినా దాటిపోతాయి. అంటే సమస్యల నుండి దాటిపోయి బయటపడతారు. అంటే గ్రహ గ్రహాల మనం మనం రెమెడీ చేసుకున్నాము, లేకపోతే గ్రహాలు అనేవి మనకు అనుకూలంగా మారినప్పుడు ఈ రేఖలో చూడండి, ఈ రేఖ ముందుకు వచ్చింది, ఈ రేఖ పైకి పోయింది. కలవకపోయినా ఒక రేఖ మీద ఒక రేఖ పోతే మన గ్రహాలు అనుకూలంగా మారాయి, మారుతున్నాయి అని అర్థం. అదేవిధంగా ఇప్పుడు మనం చెప్పాను, ఈ విధంగా ధనరేఖ ఉన్నప్పుడు ఈ ఐస్ రేఖ అనేటువంటిది చూడండి, అడుగు ముక్క ఎలా కలిసిన ఎలా వచ్చి అడుగు నుంచి ఒక రేఖ వచ్చి ధనరేఖను కనుక కలిస్తే చూడండి, అడుగు ఆయుష్ రేఖ అడుగు భాగం నుండి ఒక రేఖ వచ్చి ఈ ధనరేఖ, ఇది ధనరేఖ శని స్థానం పోయేది, శని స్థానం పోయే ఈ ధనరేఖను కనుక కలిస్తే మనకి అదృష్టం అనేది కలిసి వస్తుంది. అదృష్టం అనేది కలిసి వస్తుంది. అప్పుడు దాకా ఉన్నటువంటి కష్టాలు తీరి ఆపదలు తొలగిపోయి మనకి ధనం ద్వారా కష్టాల నుండి బయటపడతాము. అంటే ఈ ఆయుష్ రేఖ నుంచి ఇంతకుముందు ఈ రేఖ లేదు మనకి, ఈ విధంగా ధనరేఖ ఉంది. ఈ ధనరేఖ నుంచి ధనరేఖ లేక ఆయుష్ రేఖ నుంచి ఒక పాయ ఇలా పోయింది. పోయినప్పుడు మనకు కష్టాలు అనేవి తీరిపోయే రోజులు దగ్గర వచ్చాయి. లేదా కష్టాలు తీరి సంపాదన పెరుగును, ధనం ద్వారా మనకున్న కష్టాలు తొలగిపోతాయి. అదేవిధంగా ఆపదలు అనారోగ్యాలు వెంట వెంటనే వస్తున్నాయి, గ్రహదోషాలు ఎక్కువ ఉన్నట్టు. ఈ రేఖ అనేటువంటిది ఎలా ఉన్న ఈ విధంగా ఉన్నా కూడా మనకి గ్రహ దోషాలు ఎక్కువ ఉంటాయి. ఎక్కువగా గ్రహ దోషాలు ఎందుకు ఉంటాయంటే వాడేం చేస్తాడు, ఈడేం చేస్తాడు, వాడేం చేస్తాడు, ఓవర్ కాన్ఫిడెన్స్తో కంపెనీలు కంపెనీలు దెబ్బతిన్న వాళ్ళు ఉంటారు. ఎవరినైనా మనం జాగ్రత్తగా కనిపెట్టాలి. ఓవర్ కాన్ఫిడెన్స్ అనేటువంటిది కంపెనీ ఎలా దెబ్బతింటుందో మనకి నవగ్రహాలు అనేటువంటి మీద కూడా మనం చిన్న చూపు చూస్తే అప్పుడు లేనిపోని సమస్యలన్నీ వస్తాయి. కాబట్టి నమ్మినా నమ్మకపోయినా గ్రహాలు అనేటువంటివి ఎవరు నమ్మకూడదు. కానీ మనం తిట్టడం తప్పు. నమ్మితే పూజ చేసుకోవాలి, నమ్మకపోతే మౌనంగా ఉండాలి. అంతేగాని అనవసరంగా నవగ్రహాలు లేవు, ఆ గ్రహాలు ఈ గ్రహాలు ఈ గ్రహం ఉంటే నాకే జరగదు. కానీ ఉన్నాయి. కానీ మనకిచ్చిన ఫలితం ప్రకారము మనం ఆలోచించి నిర్ణయం తీసుకోవాలి. ఉదాహరణకు చెప్తా వినండి. భూమి మీద పుట్టిన ప్రతి ఒక్కడికి భగవంతుడు కొన్ని కొంత టైం అనేది ఇస్తాడు. వాడు మోసం చేస్తూనే బతుకుతాడు, అందరినీ ఓడిస్తూనే పోతుంటాడు. ఉదాహరణకి మనకి ఇంతకుముందు ఒకటి చెప్పాను, హిరణ్యాక్షుడు ఉన్నాడు. హిరణ్యాక్షుడు హిరణ్యకశిపుడు అనుకుందాం, మనకు తెలిసిన అంతకుముందు ఉంది. హిరణ్యకశిపుడు అనేది బాగా చరిత్రలోకి ఎక్కింది. హిరణ్యకశిపుడు, ఈ హిరణ్యకశిపుడికి ఒక కొడుకు భక్త ప్రహ్లాదుడు. ఈ భక్త ప్రహ్లాదుడు కష్టాలు హిరణ్యకశిపుడికి వరం ఎవరు ఇచ్చారు? దేవతలు ఇచ్చారు, బ్రహ్మ ఇచ్చారు. ఈ వరం సాయంతో ఎప్పుడు ఎందుకు ఇచ్చాడు? జయుడు విజయుడు ఆయన ద్వారపాలకులుగా ఉన్నప్పుడు విజయుడు, జయుడు విజయుడు తెలుసు కదా, ఈయన విజయుడు ఇచ్చినప్పుడు ఆ వరం ప్రభా ఎందుకు ఇచ్చాడు? శివుడు పోతే పోవడం దానికి పెద్ద హిస్టరీ ఉందిలే. పోయినప్పుడు బ్రహ్మను కలవడానికి పోయినప్పుడు అడ్డగించు అడ్డగ అడ్డగించడం ఇవన్నీ చాలా ఉన్నాయి. అది చరిత్రలో పోదాం. చరిత్రలో హిరణ్యకశిపుడికి పుట్టడానికి జయుడు విజయుడుగా ద్వారపాలకులు ఉన్నప్పుడు, విజయుడిగా హిరణ్యకశిపుడు ఉన్నప్పుడు ఒక మహర్షి లేకపోతే మహర్షి రూపంలో వచ్చినటువంటి దేవతలు శాపం పెట్టారు.
శాపం పెట్టినప్పుడు అయ్యా నిన్ను చూడకుండా నేను ఉండలేను, తెలుసో తెలియక అడ్డగించుకున్నానని చెప్పేసి త్వరగా రావాలన్నా మీ దగ్గర కంటే ఏం చేయాలంటే అప్పుడు హిరణ్యకశిపుడు రాక్షసుడు. ఈ రాక్షసుడి లక్షణాలు ఎప్పుడైతే వచ్చాయో అప్పుడు నుంచి దేవతల మీద కక్ష కట్టి వాళ్ళని ఓడించడం మొదలుపెట్టాడు. అందరూ ఎన్ని అన్ని రాజ్యాల మీద దండెత్తి అన్ని రాజ్యాల్ని దేవతలు వ్యతిరేకంగా తయారు చేశాడు. అంటే అతను దేవతలే కాబట్టి ఆయన యాంటీగా త్వరగా పోవాలి అంటే ద్వారపాలకుడుగా విష్ణు దగ్గరికి త్వరగా పోవాలంటే ఇతను ఏం చేయాలి? త్వరగా తప్పులు చేయాలి, ఎక్కువ తప్పులు చేయాలి, వాళ్ళ మీదనే యుద్ధం ప్రకటించాలి. కాబట్టి దేవతల మీద యుద్ధం ప్రకటించాడు. ఇతని నుండి తట్టుకోలేక దేవతలంతా ప్రార్థించిన తర్వాత భక్త ప్రహ్లాదుని పుట్టించారు. ఈ భక్త ప్రహ్లాదుడు కూడా హిరణ్యకశిపుడు కొడుకే, కానీ హితోపదేశం ద్వారా నారదుడు మహర్షి ఇంకా దాని భక్త ప్రహ్లాదుడి చరిత్రలో వస్తుంది. అవన్నీ ఇతను ఇచ్చిన తర్వాత ఇతను హితోపదేశం చేశాడు. ఇతని కష్టాల నుండి సమస్యల నుండి బయటపడడానికి పార్వతీదేవి పాలమిస్ట్రీ శాస్త్రాన్ని అందుకే చెప్పారు. ఈ భక్త ప్రహ్లాదుడికి కష్టాలు ఎలా ఉంటాయి, సమస్యలు ఎలా మీ చేతిలో చూసుకోవడమ్మా అని చెప్పేసి, నీ జాతకం అంతా నువ్వే చూసుకోమ్మా, నీకు ఎవరు ఈ రాజ్యంలో సపోర్ట్ చేయరు, ఎవరు ఒక్కరు కూడా సపోర్ట్ చేయలేరు. కావాలని చూడండి, ధర్మాన్ని ప్రశ్నించేవాడికి ఎవరు సపోర్ట్ చేయరు, చూస్తూ ఉంటారు అయ్యో పాపం అనాల్సిందే, సపోర్ట్ చేయరు. కానీ దేనికి కారణం ఏంది? భక్త ప్రహ్లాదుడు దేవతాంశ, దేవతాంశలో పుట్టాడు కాబట్టి ఈ భక్త హిరణ్యకశిపుడి యొక్క యొక్క దౌర్జన్యాన్ని నశింపజేయడానికి, అతను అంతం చేయడానికి పుట్టిన వ్యక్తి కాబట్టి ఇతనికి పార్వతీదేవి ఈ palmistry పెట్టింది చెప్పింది. ఈ palmistry సాయంతో అతని కష్టాలు, ముందు ముందు రాబోయే కష్టాలు, సమస్యలు, అంతకుముందు జరిగిన జరగబోని అన్ని చేతులు చూసుకొని జాగ్రత్త పడుతూ తన నారాయణ మంత్రాన్ని జపిస్తూ చివరికి అతనే భగవంతుడు నరసింహ రూపంలో వచ్చేటట్టు చేసి అతని ప్రార్థనతో భక్త హిరణ్యకశిపుడిని అంతం చేస్తాడు. చూసావా, అప్పటి వరకు హిరణ్యకశిపుడు ఎన్ని చేసినా ఎవరు అడ్డుకోలేదు. అదేవిధంగా మానవుడు యొక్క మానవుడు చేసే మోసాలన్నీ ఎక్కడ పోయినా అతని ఫలితం వస్తుంది అంటే హిరణ్యకశిపుడిలాగా మనం గుర్తించుకోవాలి. వాడు నిరంతర ప్రక్రియ అది. నువ్వు ఎన్నైనా హితోపదేశాలు చేయి, ఆ మోసం చేసే వ్యక్తి ఆ దుర్మార్గులు ఏదో కారణం చెప్తాడు. ఏదో మామూలుగా మా మతాన్ని డెవలప్ చేసేయడానికి ఈ మతంలో చేరాను, ఈ మతంలో చేరి ఈ మతాన్ని నిర్వీర్యం చేయడానికి అందరూ మోసం చేస్తాను, కులాల మధ్య గొడవలు పెడుతున్నాను, ధనం కోసం పీడిస్తున్నాను, లాస్ట్లో నేను ధనం తిని వాళ్ళని ఇరికిస్తున్నాను, వాళ్ళు కట్టుకోలేక ఇబ్బంది పడుతున్నారు, ఏదేదో కారణం చెప్పు. కారణం ఏదైనప్పటికీ హిరణ్యకశిపుడిలాగా రాక్షసులకి చివరి దశ వరకు వాళ్ళని అడ్డుకోలేరు. ఆ మోసం మనం జాగ్రత్తగా ఉన్నాడు. అందుకే ఈ శాస్త్రాన్ని నేర్చుకోవాలి. అంటే శాస్త్రరేఖ జ్యోతిషాన్ని మనకు మనం ఎందుకు తెలుసుకోవాలంటే ఈ హిరణ్యకశిపుడు లాంటి రాక్షసులు పుట్టి నిరంతరం మోసం చేస్తూనే ఉంటారు. వాళ్ళ ప్రక్రియ అది. ఒక్కరోజు కాకపోతే ఒక్కరోజైనా నీతిగా వ్యవహరించడు, నేనే నీతులు చెప్పు. అలాంటి భక్త ప్రహ్లాద హిరణ్యకశిపుడు లాంటి రాక్షసులు ఉండి ఈ సమాజాన్ని కలుషి కలుషితం చేస్తున్నారు కాబట్టి మనం జాగ్రత్త పడడానికి ఈ శాస్త్రాన్ని చెప్తున్నాం. ఈ విధంగా కట్లు కట్లుగా ఉంటే మనం ఆ గ్రహం లేదు ఈ గ్రహం లేదని కూడా ప్రశాంతంగా ఉంటే ఆరోగ్యం కుదిరిపడుతుంది.
మనం లేవని నమ్మ, నువ్వు లేవని నీకు నమ్మకం లేనప్పుడు నమ్మ మౌనంగా ఉండడమే. తిట్టడం తప్పు కదా. నీ జోలికి రాలేదు, నవగ్రహాలు నీ జోలికి వచ్చాయా? రాలా. రానప్పుడు నువ్వు ఈ లేవు ఈ లేవు నమ్మడం దేనికి? ఎవరే చెప్తారు ఆగ్రహాచారం చేసుకోండి, ఎవరు తిట్టడం వల్లే. కాబట్టి మనం నమ్మకాన్ని బట్టి ప్రశాంతంగా ఉండడమే ఈ రోజుల్లో చేయాల్సింది. అందువల్ల ఈ శాస్త్రాన్ని మనం తెలుసుకోవాలి. అదేవిధంగా అన ఈ విధంగా ఉంటే బ్రతుకు కూడా దరిద్రం గండంలా ఉంటుంది. ఇంకోటి చూడండి, మనకి ఇన్ని మాట్లాడతాం, మన శిరస్సు రకరకాలుగా మాట్లాడుతుందంటే కారణం ఏంటంటే ఇలా శిరోరేఖ ఉంటుంది. ఎంత దేవుడిని నమ్మనే లేదు, ప్రతి ఒక్కరు విమర్శించే మోసం చేసేవాడికి ఈ శిరస్సు ఒక్క కుదురు ఉండదు. శిరస్సు అతను కంట్రోల్లో ఉండదు ఉండదు కాబట్టి ఏ రోజు ఏ క్షణానికి ఆ క్షణానికి మారుస్తారు. అటువంటి వాళ్ళు కీలకమైన స్థానంలో పెడితే ఆ వ్యవస్థలు ఆ సంస్థలు ఏ విధంగా దెబ్బతింటాయో మనం ప్రత్యక్షంగా చూస్తూనే ఉన్నాం. కాబట్టి ఈ శిరస్సు అనేది అంత కంట్రోల్లో ఉండదు. శిరోరేఖ అనేటువంటిది కట్లు కట్లుగా ఉంటే ఒక్క క్షణ క్షణానికి మారిపోతాడు అతను. కారణం ఏదైనా చెప్పచ్చు, నాకు ఈరోజు మామూలుగా ఖర్చులకు డబ్బులు అది తర్వాత విషయం, తర్వాత ఖర్చులకు డబ్బులు లేదనో, లేదు ఇంకొకటి ఇంకో లేదు అతను సహకరించలేదనో, ఇంకొకటి ఇంకోటో లేదు నా ఈ సంస్థలు ఈ వ్యవస్థలు నా కంట్రోల్లో ఉండాలని రకరకాల కారణాలు చెప్తారు. కానీ అసలు కారణం ఏంటంటే అతని మనసు కుదుటలేదు, అతని చెడు బుద్ధులు ఉన్నాయి. ఇంకోటి కూడా ఉండదు, చెడు బుద్ధుల్లో ఉండేవాడికి ఇది ఒకటి. ఇక్కడ ఒక రేఖ ఉంటుంది. ఇక్కడ ఒక రేఖ ఉన్నప్పుడు ఈ రేఖ ఏంటంటే కిందకు దిగిపోయి ఉంటుంది చూడండి. అతను కఠినాత్మకు, అతను ఎవరి వల్ల ఎవరికి ఉపయోగపడదు. కానీ వీళ్ళకి ఇలా రేఖ ఈ విధంగా ఆయుష్ ఆత్మరేఖ అనేది కలిసి మూడు రేఖల్లో కలిసిపోతే వాళ్ళకి ఒక్కసారి సమస్య వస్తుంది, ఒక్కసారి గండం వస్తుంది. ఈ లోపల వాళ్ళు చేసే దుర్మార్గాలు చాలా జాగ్రత్తగా ఉండాలి మనం. ఆ విధంగా ఆత్మరేఖ ఈ విధంగా కలిసిపోయిన కొద్దిగా పాయి ఉందనుకో, కొద్దిగా భేదాక్షరాలు ఉంటాయి. ఏ పాయి లేకుండా ఒకే రేఖ ఇలా ఉంటే వాళ్ళు చేసే దుర్మార్గాలు అన్నీ నువ్వు కావు, లేదు వాళ్ళ వ్యక్తిగత నిర్ణయం కోసం ఏ నిర్ణయం తీసుకుంటారు. కాబట్టి అలాంటి వ్యక్తులు కనిపించినా ఈ విధంగా రేఖ కలిసిన వ్యక్తులు వచ్చినా మనం జాగ్రత్తగా ఉండడమే. ఎందుకంటే వాళ్ళ చివరి దశ వరకు వాళ్ళకి పాపాలు పండవు. కాబట్టి అందుకే hastharekha jyothishyam ఎందుకు నేర్చుకోవాలనేది నేను చెప్పేది. అందుకు ఎవరికోళ్ళు తెలుసుకో ఉండాలి, ఎవరో చెప్తే ఏదేదో చెప్తారు. కాబట్టి ఆ రేఖ గురించి మనం తెలిస్తే మిగతా మీకు మంచి రేఖలు ఉంటాయి అనుకో, రెమెడీ మనం చేసుకోవచ్చు, లేదు మనం జాగ్రత్త పడవచ్చు. అదేవిధంగా గురువు శుక్ర ఈ రేఖ అస్తవ్యస్తంగా ఉంది, ఈ ఆయుష్ రేఖ. గురువు శుక్ర స్థానాల్లో ఈ రేఖ అస్తవ్యస్తంగా ఉంది, బాగాలేదు, సక్రమంగా లేదు. ఈ రేఖ కొట్లుగా రావడం, లేకపోతే కిందకి రేఖ దిగే రేఖలు ఉండడం, రకరకాలుగా ఉంది. ఈ గురుస్థానంలో ఈ గురుస్థానంలో శుక్రస్థానంలో జల్లెడ గుర్తులు ఉన్నాయి అనుకోండి.
చాలా మందికి మాకు పెళ్లి కాలేదు, పెళ్లి కాలేదు, పెళ్లి కాలేదు అంటూ ఉంటారు. లేదు అతను చెప్పకపోయినా అతను నాకొద్దు నాకొద్దు అంటూ ఉంటారు. అవతల వాళ్ళు ఇతనికి ఇంకా పెళ్లి కాలేదని నిందవాలి. దానికి కారణం ఏంటంటే ఇక్కడ ఉన్నటువంటి ఈ విధంగా జల్లెడ గుర్తులు చాలా సూక్ష్మంగా ఉంటాయి. ఈ జల్లెడ గుర్తులు ఉన్న వ్యక్తికి నపుంసకులు అవుతారు. అవుతారు నపుంసకులు అవుతారు. చతురంగ పాలి అంటారు. జల్లెడ గుర్తు ఈ విధంగా రేఖలు ఉంటే చతురంగ పాలి ఉంటుంది, నపుంసకులు అవుతారు. ఆయుర్ బలం కూడా తగ్గుతుంది. అతన్ని ఏంటంటే నీరసం ఎక్కువ ఉంటుంది. అదేవిధంగా అలాంటి వ్యక్తులు అలాంటి వ్యక్తులు ఉన్న చోట ఆ కుటుంబం కూడా వృద్ధి చెందుతూ ఉంటుంది. కాలక్రమేణా ఒక్కొక్కరు దూరం అవుతూ ఉంటారు. వీరి దుర్మార్గాలు పెరిగిపోతూ ఉంటాయి. కాబట్టి గురు శుక్ర స్థానాల్లో ఈ విధమైన గుర్తులు కానీ, లేదు లంక గుర్తులు ఉంటాయి. ఇట్లా ఇలా లంక గుర్తులు కానీ, ఇలా అర్ధగీతలు అర్ధ ఉంటే ఇంకా డేంజర్. ఈ విధంగా లంక గుర్తులు అర్ధగింజలాగా రేఖలు ఈ విధంగా కంటే అతను వాళ్ళ ఎటువంటి ఉపయోగం ఉండదు. కాబట్టి అతని సంసారాన్ని కూడా అర్హుడు కాదు. కాబట్టి మిగిలిన రేఖలు చూసుకొని జాగ్రత్తగా, అందుకే అన్ని రేఖలు తెలుసుకోవాలి. అదేవిధంగా కొందరికి ఏం చేస్తే చాలా మందికి ఏంటంటే కుటుంబ విధేయులుగా కాకుండా ఈ విధంగా రేఖ ఉంటుంది, ఈ విధంగా ఆయుష్ రేఖ ఉంటుంది. ఈ ఆయుష్ రేఖతో కలిసి బుద్ధి రేఖ ఉంటుంది. ఆ బుద్ధి రేఖ ఉంటే ఏంటంటే తల్లిదండ్రులను అంట పెట్టుకొని తల్లిదండ్రుల కుటుంబాల గురించి బంధువుల్ని దగ్గర పెట్టుకొని చూసుకునే తత్వం ఉంటుంది. లాభమన్నా లేకపోయినా అందరితో కలిసిపోయే తత్వం ఉంటుంది. కానీ ఈ రేఖ అనేటువంటి కలవకుండా ఇట్లా రెండు పాయలుగా రెండు విడివిడిగా కలిసినాయి అనుకో, ఈ ఆయుష్ రేఖ ఈ బుద్ధి రేఖ ఎవరికైతే ఈ విధంగా విడివిడిగా కలిసిపోతా కలవక ఒకరొకటి కలవకుండా దూరంగా వస్తాయో ఈ విధంగా దూరంగా ప్రారంభమవుతాయి. అలాంటి వారు స్వతంత్ర ఆలోచనలు ఉంటాయి, స్వతంత్ర జీవనం సాగించాలనుకుంటారు, ఓ నిర్ణయాలతో చలామణి అవుతుంటారు. అతను ఏది చెప్తే అదే అనుకుంటారు. పైనుంచి ఏదన్నారని మాకు అనవసరం, ఏమన్నా జరిగిన తర్వాత తర్వాత ఓన్ నిర్ణయాలు తీసుకొని నడుచుకుంటుంటారు. అదేవిధంగా వాళ్ళ ప్రవర్తన కూడా సాహసంగా చేసేస్తారు. మోసం చేసినా సాహసమే. అలాంటి వ్యక్తులు మోసాలు చేసినా సాహసంగానే చేస్తారు. అంటే మోసం చేసి కూడా సమర్థించుకోవడం వాళ్ళ యొక్క లక్ష్యము. ఈ రెండు రేఖలు విడిగా ఉంటే మోసాలు చేసినా ఏది చేసినా సమర్థించుకోవడం అనేటువంటిది వారి లక్షణంగా ఉంటుంది. అదేవిధంగా ఈ రెండు రేఖలు విడివిడిగా ఉంటే, అంటే మామూలుగా భార్యాభర్తల రేఖలు అంటే వివాహ రేఖలు అంటే ఇక్కడ ఉంటాయి చూడండి. ఇక్కడ ఎన్ని రేఖలు ఉంటే అన్ని వివాహ రేఖలని, తర్వాత కాలక్రమేణా రిజల్ట్ మారుతూ వచ్చింది. ఒక రేఖ ఏది పొడుగుంటే అదే భార్య రేఖగా చెప్పడం మొదలు పెడతారు. పొడుగుండే రేఖ భార్య రేఖ కాబట్టి చిన్న రేఖ కాదు. ఆ విధంగా స్త్రీ స్నేహితులు అని చెప్పాలి. చిన్న రేఖ రెండు రేఖల పొడుగ్గా వచ్చుంటే చిన్నది స్త్రీ స్నేహి స్త్రీ ఫ్రెండ్ అనుకోవాలి, పొడుగు రేఖ భార్య రేఖ అనుకోవాలి, భార్య అయితే భర్త రేఖ అనుకోవాలి. సరే, ఈ రెండు విడివిడిగా వచ్చింది కదా, ఈ ఇది వివాహ రేఖ, ఈ వివాహ రేఖ, ఈ రెండు రేఖలు విడివిడిగా ఉండడం వల్ల భార్యాభర్తలకి అన్యోన్యత తగ్గుతూ ఉంటుంది. భార్యాభర్తల మధ్య మామూలు సంసారబద్ధంగానే సంసారం చేసినట్టు అన్నీ ఉంటుంది, వారిద్దరి మీద అండర్స్టాండింగ్ తక్కువ ఉంటుంది. ఈ విధంగా ఇతని ఆలోచనలు స్వతంత్రంగా ఉండే స్త్రీకి ఉంటే పురుషుడి మీద అన్యోన్యత తక్కువ ఉంటుంది. పురుషుడి మీద సంసారం జరుగుతుంది కదా, జరగద్ది, సంసారబద్ధంగానే ఉంటారు, కానీ అన్యోన్యత అనేది ఉండదు. అదేవిధంగా ఇంకా ఏమేమి ఉంటాయంటే ఇక్కడ మామూలు ఇంకోటి చూడండి, ఈ రెండు విడిగా కలిసిన తర్వాత ఈ భార్యాభర్తలు కలిపే రేఖలు కొన్ని ఉంటాయి చూడండి, ఇలా చిన్న చిన్న రేఖలు ఉంటాయి చూడండి. ఇలా చిన్న చిన్న రేఖలు ఉంటే వారి మధ్య వచ్చేటువంటి గొడవల్ని సర్ది చేసే మనుషులు, పెద్ద మనుషులు ఉంటారు. అంటే ఈ రెండు కలిసిపోయి ఇదే భార్యాభర్తలకు అన్యోన్యత లేదు అయినను ఈ కింద చిన్న రేఖలు ఉంటాయి చూడు, చిన్న చిన్న పాయలు, ఈ చిన్న చిన్న పాయలు కలిస్తే కుటుంబ పెద్దలు కానీ కుటుంబంలోని వారు కానీ వాళ్ళని నచ్చజెప్పి కలిపి కలుపుతూ ఉంటారు, నచ్చజెప్పి కలుపుతూ ఉంటారు. వీళ్ళిద్దరికి అన్యోన్యత లేకపోయినా ఈ చిన్న రేఖల వల్ల ఏం చేస్తారంటే పెద్దల ద్వారా వీళ్ళు జీవనాన్ని సంసారాన్ని సాగిస్తారు. అయినా అయినా కూడా మధ్య మధ్యలో ఇద్దరికి పరపక్షాలు వస్తూనే ఉంటాయి. కాబట్టి ఈ ఆయుష్ రేఖ, ఈ యొక్క బుద్ధి రేఖ అనేటువంటిది మొదటిలో కలిసి ఉండడం మంచిది. తర్వాత చీలిపోతే అది తర్వాత విషయం, కానీ ప్రారంభంలో మాత్రం కలిసి ఉంటే మంచిది, మంచి సంసార జీవితం అని చెప్పాలి, మంచి సంసార జీవితం ఉంటుంది. అదేవిధంగా ఈ గ్యాప్ అనేది ఎక్కువ ఉండింది అనుకో, ఇక్కడ మరీ గ్యాప్ ఎక్కువ ఉండింది అనుకో, ఈ రెండు రేఖ ఆయుష్ రేఖ ఈ బుద్ధి రేఖ మధ్య గ్యాప్ ఎక్కువ ఎక్కువ విపరీతంగా ఎక్కువ ఉంటే స్త్రీ అయితే పురుషుడి మీద నిర్లక్ష్య భావం ఉంటుంది. వాడు ఏంటంటే ఎందుకు పనికిరాని వాడు, కానీ నువ్వు డబ్బు ఇచ్చానయ్యా, నేను అది ఇచ్చాను, ఏమన్నాయి వాళ్ళ ఆలోచన సరే స్త్రీకి కానీ ఈ విధంగా ఉంటే ఆ సూర్య భర్త మీద నిర్లక్ష్య ధోరణి ఉంటుంది. కొన్నిసార్లు పెళ్ళిళ్ళు కూడా కాకుండా ఉండే అవకాశం ఉంటుంది. అదేవిధంగా కోపం ఎక్కువ ఉంటుంది, తొందరపాటు ఎక్కువ ఉంటుంది. అదేవిధంగా వీళ్ళంటి వాళ్ళు పెళ్లి చేసుకున్నప్పటికీ వీళ్ళు మనసులు వేరువేరుగా ఉంటాయి. వీళ్ళు ఈ విధంగా రేఖలు ఎక్కువ ఉంటే వీళ్ళ వివాహం అయినప్పటికీ మనసులో మనుషులు ఒక చోట మనుషులు ఒక చోట ఉండే వాళ్ళకి ఈ రెండు రేఖలు కలవు. ఈ కలవని గ్యాప్ ఎంత ఎక్కువ ఉంటే అంత ఎడమ ఉంటుంది. పెళ్ళైనా కూడా భార్యాభర్తల మధ్య అంత గ్యాప్ వస్తుంటుంది. అంటే భర్త భర్తకుంటే భార్య ఎడంగా పోతుంది, లేదు భార్య కున్నా కూడా భర్తని కలవలేదు. ఈ విధంగా ఎడమ అనేది ఈ రెండు రేఖలు ఉండరాదు. అంటే చాలా జాగ్రత్తగా గ్రహ దోషాల్లో చేసుకోవడం మంచిది. గ్రహ దోషాలకి నివృత్తి గ్రహ గ్రహాలు నవగ్రహాల చుట్టూ తిరగడం కానీ లేదు ఇంకో ఏదైనా పెద్దలు చెప్పేటువంటి కొన్ని పాటించి ఖర్చు లేనివి పాటిస్తే మంచిది. ఒక్కోసారి భర్తకు కానీ ఉంటే భార్యకి నష్టం, భార్య అంటే మామూలు భార్య నష్టము, భార్యకి కానీ ఉంటే భర్త నష్టం జరిగే సూచనలు కూడా ఈ గ్యాప్ ఎక్కువ ఉంటే మరి జరుగుతుంది. అదేవిధంగా ఈ వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, share చేయండి, subscribe.